గజముఖ వదన దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా, వెంకటేశ్వర చరితం పాడగ తలచితినయ్యా, అపశృతి అన్నది లేదా ముందుకు నడుపుము తండ్రి, రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా. జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి. చేసుకోండి అయ్యా. మనకి జన్మనిచ్చి ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చి ఇంత వైభోగాన్ని ప్రసాదించింది ప్రథమ గురువులు తల్లిదండ్రి. నన్ను గన్న తల్లి గురుమాతకు వందనం.
ఫలితము నిమ్మని వరాహస్వామి కలియుగమందున నన్నే కొలువర భక్తులు ఎందరు వచ్చెదరు. ముంగిట నిన్ను చూసిన పిదపే తదుపరి నాదరి చేరెదరు. వరాహస్వామి భక్తురాలు వకుళమాతను చేరెనుగా. ద్వాపరయుగమున యశోద మాతకు నీకు బిడ్డగా వచ్చినాడు. ముంగిట నిలచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లాడిల్లి. తల మీదున్న గాయము చూసి తల్లి కనులే తన్నారిల్లి. స్వామిని సభలోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి బిడ్డ తలపై పట్టు వేసి చీర చింపి కట్టు కట్టి పాలు పళ్ళు స్వామికి ఇచ్చి.
ద్వాపరయుగమున యశోద మాతకు ఇచ్చిన వరమే
ముంగిట నిలచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లాడిల్లి. తల మీదున్న పొందెనుగా.
గోవింద కష్టము పారాయణ ఫలితము మనమందరము
పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా
సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో
సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు
సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత అయిన లక్ష్మీకాంతమ్మ అమ్మగారు
మన గురుమాత అయిన లక్ష్మీకాంతమ్మ అమ్మగారు తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు
దిగ్విజయముగా కాగలందులకు మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా
శ్రీనివాసుల పదసాక్షిగా
శ్రీ లక్ష్మీనారాయణల పదసాక్షిగా
శ్రీ లక్ష్మీనారాయణ పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పటి వరకు శ్రీనివాసం చరిత్ర చదువుకున్నామమ్మా. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాం.
పూర్వ కన్యల మాటలు విన్న స్వామి చిరునవ్వులనే చిందించే. శ్రీనివాసుడు అందరూ ఉన్న కన్యక ఎదుటను తానిలచి చూడచక్కని అందము కలిగిన సుందరరాణి రజవరుని. నిన్నే చూచిన తరుణములో నానామతి ప్రేమతో నిండెనుగా. నా హృదయేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామి పలికెనుగా. ఆకాశరాజు పుట్టిన నేను పద్మావతి అని అందరూ లేదు అన్ని మతములు నావే.
క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టే
లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడే అడ్డుపడేను.
నిజమగు సీత నా కడగలదు, మాయా సీత నీకు వలదు.
తన కల ఉన్న వేదావతినే రావణు వెంట పంపెనుగా.
నిజమగు సీతను అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
రావణ సంహారము జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా.
లోకము కొరకే సందేహింపక అగ్నిల దూకెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేర్చి అగ్నిదేవుడే వరమడిగే.
వేదావతిని మాడి ఆమె కోర్కెను తీర్చుము తల్లి.
కలియుగమందున వేదావతి పద్మావతిగా జన్మించు.
శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడదు నింగముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితిని.
మా కళ్యాణము చేయము తల్లి, సందేహింపగ వెళ్ళి రమ్ము. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తారని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించి పెళ్లి మాటలు మాట్లాడి రావాల్సిందిగా తల్లిని కోరుకుంటున్నాడు. మళ్ళా తన్ను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంలో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు.
బిడ్డను చూసి దిగులు చెందే దాది అనుకుని ధరణీదేవి. యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే.
ఎరుకల సాని కేక వినిపిస్తా ఉంది. ఏమన్నా ఎరుక తెప్పించుకుంటే ఉన్న విషయం ఏమన్నా తెలుస్తుందేమో.
సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది చెబుతాను. ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను.
కుంకుమ నిండెను తల్లి.
పద్మావతికి బొట్టు పెట్టి చిన్నదాని చేతులు పట్టి.
అమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాను. ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు. పలుకోయమ్మ
పలుకోయమ్మ పలుకు కోకెంత చక్కని నారమ్మ ఎరుకకు కోకకు గోచంగులు కొనిపోసినారు. రవిచంద్ర
మా మా శ్రీనివాసునికి కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు కాదండి కావాల్సినవి. ఆయన కోరుకునేవి కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను అని సెలవిచ్చారమ్మా. మనం భక్తి శ్రద్ధలతో చేసుకుందాము, ప్రేమతో ఆదరిద్దాము వచ్చిన వారిని. స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తి పూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసులు కాదమ్మా, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపుకుందాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 15వ తారీఖు 6వ నెల 2024, క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, నవమి తిథి, హస్తా నక్షత్రము, స్థిరవారము. ఉదయం పూట 12 గంటల నుండి 2 గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక పోలిశెట్టి చంద్రశేఖరరావు గారు ధర్మపత్ని లలితా గార్ల కుమారుడు నాగ మురళీకృష్ణ ధర్మపత్ని లలితా గార్ల వసతి గృహము, స్వర్ణ రోడ్డు, చీరాల. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమును గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి.
ఆకాశరాజు ధరణి స్థానంలో ఉన్న మేము మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసస్థులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానం చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
పసుపు కొట్టుకొని ఎవరెవరిని పిలవాలి? 14 లోకాలు నీ బిడ్డలే నాయన. 14 లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామి పంచమని ఆహ్వానిస్తారండి గరుత్మంత స్వామిని. వేద గొప్ప వేదము లేదు, దేవుని పెళ్ళికి అందరు పెద్దలే. 14 లోకాలు పంచి రమ్మని.